మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. కీర్తన గ్రంథము 25:4. యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. ఇశ్రాయేలీలకు మేఘస్తంభముగా ఉండి అగ్నిస్తంభముగా ఉండి నడిపించిన విధానమును బట్టి నీకు స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మీరే ఆ బిడ్డల్ని ఏర్పాటు చేసుకున్నారు, సొంత జనాంగముగా నిర్మాణం చేసుకున్నారు. వారికి ఏమేమి ఎప్పుడు కావాలో అవన్నీ కూడా వారికి చూస్తూ ఉన్నారు. కనుక నా తండ్రిని కృప వారి మీద ఉంచినట్లుగా మా మీద కూడా ఉంచినందుకు మీకు స్తోత్రములు. మా జీవితాల్లో కూడా అగ్నిస్తంభముగా ఉండి తేజరిలా చేసి, మేఘస్తంభముగా ఉండి తెప్పరిల్ల చేసి మమ్మల్ని రెండవ రాకడ పర్యంతము వర్ధిల్ల చేయుటకు కృప కుమ్మరించమని, వాక్యం నుండి వర్తమానం మీరు మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ముందు గోరి నాయందు నిలిచిన బంధుమిత్రుడవు, పొందుగోరి నాయందు నిలిచిన బంధుమిత్రుడవు, మందమతి కానందమొసగిన, మందమతి కానందమొసగిన మహిమ తేజుడవు, ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. చింతదీర్చిన భ్రాంతి మార్చితి వింత వింతదియో, చింతదీర్చిన భ్రాంతి మార్చిన వింత వింతదియో, స్వాంతమున కడు శాంతి గూర్చితి, స్వాంతమున కడు శాంతి గూర్చితి, వింత కరుణదియో, ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలాన్ని. నిమిష నిమిషము నిన్ను భజించెదా నెమ్మనంబునను, నిమిష నిమిషము నిన్ను భజించెదా నెమ్మనంబునను. శమదమాది సుగుణ శోభిత, శమదమాది సుగుణ శోభిత సామదిని నిమా ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలాన్ని. ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా ప్రభుడనా విపుడా ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నమ్మరణాత. మరికొన్ని స్తుతులు ద్వితీయోపదేశకాండంలోని స్తుతులు చేసుకుందాము. ప్రభు నామమును స్తుతించడం ద్వారా మనం పవిత్రపరచబడతామని వాక్యంలో వ్రాయబడి ఉంది. కనుక ద్వితీయోపదేశంలోని మరికొన్ని స్తుతులు, స్తుతి వాక్యాలు నాతో పాటు స్తుతులు స్తోత్రములనండి. దేవుడి దీవుణ్ణి పొందుదాము. పరమదేవ నీకే స్తుతులు స్తోత్రములు, పరమ ప్రభువ నీకే స్తుతులు స్తోత్రములు, మహాదేవ నీకే స్తుతులు స్తోత్రములు, పరాక్రమవంతుడా నీకే స్తుతులు స్తోత్రములు, భయంకరమైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు, నరుల ముఖమును లక్ష్య పెట్టని దేవా నీకే స్తుతులు స్తోత్రములు, లంచం పుచ్చుకొనని దేవా నీకే స్తుతులు స్తోత్రములు, తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, విధవరాలికి న్యాయం తీర్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, పరదేశి యందు దయ ఉంచే దేవా నీకే స్తుతులు స్తోత్రములు, అన్నవస్త్రమును అనుగ్రహించు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు, కీర్తనీయుడా నీకే స్తుతులు స్తోత్రములు, భీకరమైన గొప్ప కార్యములు చేసిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు, ఆకాశ నక్షత్రముల వలె నన్ను విస్తరింపచేసిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు, ఆకాశ వర్ష జలమునిచ్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, నా దేశమును లక్ష్యపెట్టు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, నీ కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ నా దేశం మీదే ఉంచే దేవా నీకే స్తుతులు స్తోత్రములు, మా దేశమునకు వర్షమునిచ్చే దేవా నీకే స్తుతులు స్తోత్రములు, తొలకరి వాననిచ్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, కడవరి వాననిచ్చు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు, వర్షమును దాని దాని కాలమును కురిపించు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, ధాన్యమును కూర్చుకొననిచ్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, ద్రాక్షరసమును కూర్చుకొననిచ్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, నూనెను కూర్చుకొననిచ్చు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు, తిని తృప్తి పొందనిచ్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, పశువుల కొరకు చాలా ఎందు గడ్డిని మొలిపించు దేవా నీకే స్తుతులు స్తోత్రములు, ఇతర దేవతలను పూజింపవద్దు పూజింపకూడదు అని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు, నీ మాటలను హృదయంలో ఉంచుకొనుమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు, నీ మాటలను మనసులో ఉంచుకొనమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలనని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మీ మాటలను ఇంట కూర్చున్నప్పుడు మాట్లాడవలని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. త్రోవను నడుచున్నప్పుడు మాట్లాడవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పండుకొనినప్పుడు మాట్లాడవలనని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. లేచినప్పుడు మాట్లాడవలనని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మా పిల్లలకు నేర్పమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ఇంటి ద్వారబంధముల మీద వ్రాసుకొనమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ఇంటి గవునుల మీద రాయమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అలా చేస్తే మీ సంతతి వారి దినములు ఆకాశము నిలిచినంత కాలము విస్తరించనని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నిన్ను ప్రేమించమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీ మార్గములన్నింటిలో నడుచుకొనమన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నిన్ను హత్తుకొనమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీ ఆజ్ఞలన్నింటిని అనుసరించమని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీ ఆజ్ఞలన్నింటినీ జాగ్రత్తగా నడుచుకొనమన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మా ఎదుటి నుండి సమస్త జనులను వెళ్ళగొట్టిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గొప్ప జనముల దేశములను మరి స్వాధీనపరచుకుందరని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం మీదగునని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మీ సరిహద్దులు వ్యాపించును అని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ఏ మనుషుని మీ ఎదుట నిలువనీయనని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మీరు అడుగుపెట్టు దేశం అంతటి మీద మీ బెదురు మీ భయము ఉండును అని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీ ఆజ్ఞలను వినిన ఎడల దీవెన అని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపము అని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. రక్తం తినకూడదని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీకు ఆజ్ఞాపించుతున్న ప్రతి మాటను అనుసరించవలని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. దానిలో నీవు ఏమీ కలుపకూడదని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. దానిలో నుండి ఏమీ తీసివేయకూడదని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీ మాటలు జాగ్రత్తగా వినిన ఎడల మీలో బేదలు ఉండనే ఉండరని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నన్ను ఆశీర్వదించే తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అనేక జనములకు అప్పించువానిగా చేసే దేవా నీకే స్తుతులు స్తోత్రములు. అనేక జనములను ఏలువానిగా చేసే తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా కార్యములన్నింటిలో నన్ను ఆశీర్వదించుతున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా ప్రయాణములన్నింటిలో నన్ను ఆశీర్వదించుతున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బేదల దేశంలో ఉండక మానరని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. దీనులకును బేదలకును నా చెయ్యి చాపమన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. గోవులలోని తొలుచూలు ప్రతి మగదానిని ప్రతిష్ఠించుమన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. గొర్రెలలోని తొలుచూలు ప్రతి మగదానిని ప్రతిష్ఠించుమన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మేకలలోని తొలుచూలు ప్రతి మగదానిని ప్రతిష్ఠించుమన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. లోపమున్న దానిని అర్పించకూడదు అని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. కుంటి దానిని అర్పించకూడదని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. గ్రుడ్డి దానిని అర్పింపకూడదని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. పస్కా పండుగ చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రం. పస్కా పండుగను గురించి విధిని తెలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రము. మా స్తుతులు స్తోత్రముల మీద మీరు ఆసీనులయ్యండి, మా స్థితిగతులను మార్చమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. మరి ఈ యొక్క స్థుతుల ద్వారా మన యొక్క స్థితులు, మనకి ఏ విధమైనటువంటి స్థితిగతులు ఉన్నాయో మనకు తెలియదు, దేవునికే తెలుసు. కనుక మన స్థితి మారాలంటే మన స్తుతులు చేసుకోవాలని దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి ఈ స్తుతులు ఎవరెవరైతే నోటితో పలికారో పలికిన వారందరి యొక్క జీవితాలు కూడా పవిత్రమవుతాయి. పెదవులు పవిత్రము, హృదయము పవిత్రం, జీవితము పవిత్రం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో నుండి తీసినటువంటి వాక్యములు కనుక దేవుడట్టి దీవెన మనకందరికీ ఇచ్చి నడిపించును గాక, ఆమేన్. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి కీర్తన గ్రంథం 25:4లో యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచమని చెప్పినటువంటి మాట. ఎందుకంటే దేవుని యొక్క మార్గాలు మనం తెలుసుకోవాలి. తెలుసుకోవడమే కాదు, తేట తెల్లముగా తెలుసుకోవాలి, క్లియర్ కట్గా తెలుసుకోవాలి. తేటము చేయము, తేట తెల్లము చేయము, తేటపరచము. తేటగా అంటే చాలా క్లియర్గా అని అర్థం అనమాట. ఇంకా అందులో దోషాలు ఏమీ ఉండదని అర్థం. తేటగా కనిపిస్తూ ఉంటుంది. కన్ను తేటగా కనిపిస్తేనే కదా మనం ఏదైనా తేటగా చూడగలిగేటటువంటిది. కన్నుకు జబ్బు చేస్తే కనుక మనం ఏమీ కూడా చేయలేము. కన్ను మస మసగ్గా ఉంటే ఏది స్పష్టంగా మనం చూడలేము. కనుక మరి ఈ వాక్యము మనం చదువుకునేటప్పుడు కానీ దాన్ని వినేటప్పుడు కానీ స్పష్టంగా మనము దానిని వినడానికి ప్రయత్నం చేయాలి. ఇంకోటి ఏంటంటే వినిన దానిని మరి విశదముగా మనం ఆలోచన చేయడానికి కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇలాంటి వాక్యాలు మనం చూసినప్పుడు యెహోవా దేవుడు కొంతమందిని దేవుడు పిలుచుకున్నాడు తన యొక్క పని నిమిత్తము, తనను తాను బయలుపరచుకునే నిమిత్తము, మరి తన యొక్క లక్షణాలన్నీ కూడా ఇతరులకు బయలుపరచడానికి మరి కొంతమందికి దేవుడు కనిపించి తన యొక్క ఉద్దేశాలను తెలియచేశారు. ప్రజలకు తెలియచేయమని చెప్పారు. వారే ఏమై ఉన్నారంటే ప్రవక్తలై ఉన్నారు. ప్రవక్త, ప్రా ప్లస్ వక్త అంటే ముందుగా చెప్పినటువంటి వాడు. అంటే దేవుని యొక్క మాటలు మనకు ముందుగానే తెలియజేసేటటువంటి గ్రంథములో తెలియజేశారనమాట. కనుక 1600 సంవత్సరాల కాల పరిమితిలో 40 మంది రచయితలు ఈ బైబిల్ గ్రంథాన్ని 66 గ్రంథాలను కూడా రాసినట్లుగా మనకు వివరం ఉంది. మనం విన్నాము, మర్చిపోతాము. కనుక మళ్ళీ ఇంకోసారి జ్ఞాపకం చేసుకుందాం. 40 మంది రచయితలతో 1600 సంవత్సరాల కాలములో ఒకే దేవుడు ఒకే ఉద్దేశమును బయలుపరిచినట్లుగా మనం చూడగలము. కనుక కాలం ఒకేసారి కూర్చున్నట్టు రాసినటువంటి వారు కాదు. కనుక ఆయా కాలాల్లో ఆయా నానావిధ కాలములలో ఆయా ప్రవక్తల ద్వారా ఈ యొక్క వాక్యాన్ని బయలుపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు ఇప్పుడు అబ్రహాంతో మాట్లాడినటువంటి దేవుడు, అలాగే మరి మోషేతో మాట్లాడినటువంటి దేవుడు, ఇదే మనము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అనేక మంది భక్తులకు కనిపించి తన యొక్క ఉద్దేశం ఏంటో ప్రజలకు తెలియచేయాలని. అందుకే నా గురించి ఎవరికి చెప్తారు, ఎవరు చెప్తారు, ఎవరు చెప్తారంటే నేనున్నాను, నన్ను పంపు ప్రభా అని మరి యెషయా ప్రవక్త చెప్పినట్లుగా, అననీయ భక్తుడు చెప్పినట్లుగా మనము దేవుని మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ దేవుని మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే దేవునికి ఎంతో సంతోషం. ఎందుకంటే ఆయన ఉద్దేశాన్ని మన ద్వారా వెల్లడి చేయాలని దేవుడు మనల్ని కోరుకున్నాడు. కనుక దేవదూతలను కోరుకోలేదు, ఇంకా ఎవరెవరినో కోరుకోలేదు. మానవులు ఉన్నటువంటి మనల్ని దేవుని యొక్క మాటను ప్రకటన చేయటానికి ఒక ప్రతినిధులుగా ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని. ఆనాడు ప్రవక్తల్ని, రాజుల్ని ఏర్పాటు చేసుకున్నారు, న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేసుకున్నారు. మాట వినినట్టు ప్రతి వారం కూడా ఆయన యొక్క మాటను మనం ఇతరులకు తెలియచేయవలసినటువంటి వారమైన. ఆ విధంగా అనేకమైనటువంటి ఆత్మలు నలిగిపోతూ ఉన్నాయి. నలిగిపోతూ ఉండేటువంటి ఆత్మలను విమోచించడానికి ఈ యొక్క బలమైనటువంటి వాక్యం వారికి మనం వినిపింప చేయవలసినటువంటి వారమైన. వారి నలిగిన వారి యొక్క అంటే కట్టబడినటువంటి వారి యొక్క కట్లు విప్పడానికి, మరి బంధకాల్లో ఉన్నటువంటి వారి యొక్క బంధకాలు విడదీయడానికి, వారిని బయటికి రప్పించడానికి వాక్యము ఎంతగానో మనకి బలమైనటువంటి సాధనంగా ఉందని మనము గ్రహించవలసినటువంటి వారమైన. కీర్తన గ్రంథం 27:1 కూడా ఏమని రాసి ఉందో తెలుసా? యెహోవా నాకు వెలుగును రక్షణయునై అన్నాడు. ఆయన మనకేంటి? ఒక వెలుగు, ఒక రక్షణ. అందుకే కదా పగటిలో మేఘస్తంభం, రాత్రిలో అగ్నిస్తంభము. ఆయన మనకు వెలుగుగా ఉన్నారు. మేఘస్తంభాన్ని ఇచ్చి మన శరీరానికి అలసట లేకుండా చూసినటువంటి అంత గొప్ప తండ్రి ఎవరమ్మా? ఈ జనాంగము ప్రత్యేకించబడిన జనాంగము, ఈ దేవుడు ప్రత్యేకించబడినటువంటి దేవుడు. కనుక ఈ జనాంగంలో మనం దేవుడు చేర్చినందుకు దేవునికి మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉండవలసినటువంటి వారమైన. నశించిపోయే లోకంతో నశించిపోకుండా రక్షణ వాక్యమును చేత పట్టుకొని మరి మనము రక్షించబడి అనేక మంది రక్షించడానికి తగినటువంటి సిద్ధపాటును కలిగించిన సాధనాలుగా మనల్ని వాడుకున్నాడు. మనం గొప్పవారమని కాదు, ఉచితంగా ఆయన కృపను కుమ్మరించి మనల్ని ఆయన కొరకు వాడుకోవడానికి ఉచితంగా ఇచ్చినటువంటి కృప ఇది. కనుక ఆయన మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి కృప, మనం కోరుకుంటే వచ్చినటువంటిది కాదు ఇది. కనుక అందుకు ఎంతో అంతో ఇతరులకు మనం బోధ చేయవలసినటువంటి వారమైన, కష్టాల్లో ఉన్నటువంటి వారి నిమిత్తం, విడుదల నిమిత్తం ప్రార్థన చేయవలసినటువంటి వారమైన. కనుక నేను సరిపోతానా, నేను అందుకు దేవుని మాటలు చెప్పడానికి ఎందుకు సరిపోతానా అనుకుంటూ ఉంటే కనుక మనం సరిపోకపోతే దేవుడు సరిపెడతాడు, మనల్ని సరిచేస్తాడు. మోషే కూడా అన్నాడు కదా, నెత్తి వాడిని ఏంటయ్యా నన్ను పంపుతానంటావేంటి, బాగా మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉండగా నన్ను వెంబడించవేటి నువ్వని మీ దేవుని మీద కూడా విసుక్కున్నటువంటి మాటలు మనం చదువుతూ ఉంటాం ఈ యొక్క నిర్గమకాండంలో. అలాగా దేవుడు అతనికి బోరగా నోటిగా అన్నగారినిచ్చి ఎంత గొప్ప ప్రావీణ్యత కలిగినటువంటి వాడుగా చేసుకున్నాడో. ఆ మాటకి లోబడి వెళ్ళాడు గనక, దేవుని మాటను ప్రకటించడానికి సిద్ధపడ్డాడు గనక ఆయనకు అంత శక్తి వచ్చింది. అందుకే నీ మార్గాలు నాకు తేట తెల్లం చెయ్యయ్యా, నీ మార్గాలేంటో నీ మాటలేంటో నాకు అర్థం కావట్లేదు, అర్థమయ్యేటట్టు చెప్పు ప్రభువా అంటే మనకు చెప్పడానికి రెడీగా ఉన్నాడు తండ్రి, పరిశుద్ధాత్ముడు రెడీగా ఉన్నారు. అందుకే అనేక మంది బిడ్డలు ఇప్పుడు ఈ రోజున మరి నాకు చదువు రాదు, నాకు ఏం చెప్పడం కూడా వాక్యంలో ఏమీ తెలియదంటే, నీకు తెలియపోయినా పర్వాలేదు తెలియజేసేవాడు నేను ఉన్నానని చెప్పి వారిని బహుగా వాడుకుంటున్నాడు కదా. యూట్యూబ్లో చూస్తుంటే ఎంత ఘనమైనటువంటి సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాము. వాళ్ళకు చదువు లేదట, దేవుడంటే ఏంటో తెలియదట, అలాంటి వాళ్ళని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాడు దేవుడు. మనం ఎరగకపోయినప్పుడు కూడా మనల్ని ఆయన ఎరుగును గనక మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని, యెహోవా నీ మార్గములను నాకు తెలియచేయము, ఎందుకంటే నేనే మార్గం సత్యం జీవమునై ఉన్నానని చెప్పాడు కదా మరి. కనుక ఆ మార్గం ఏంటో, అందుకే ఎన్నో మార్గాలు ఉంటాయి అని చెప్పారు దైవజనులు దేవదాసయ్య గారు ఆయన రాసినటువంటి పాటలో. ఎన్నో ఎన్నో మార్గాలు ఉంటాయి, కానీ అవి ఏ దారికి తీసుకెళ్తాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. కనుక మనము చూడవలసినటువంటి మాట ఏంటంటే, మరి ఎన్నో మార్గాలు ఉన్నప్పటికీ కూడా అన్ని మార్గాల్లోనూ కూడా మరి అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా దేవుడు మన పక్షాన ఉంటే ఆయన మార్గం తప్పనివ్వడు, మన కాలు జారనివ్వడు, మన మాట జారనివ్వడు. ఆయన మాటలు మన నోట్లో పోస్తారు, ఆయన యొక్క వాగ్దానాలు మనకిస్తారు, మనల్ని నిలబెట్టుకుంటారు, నడిపించుకుంటారు. నిలబడడమే మన పని. నేనున్నాను ప్రభు, నన్ను పంపించని మనం ఎప్పుడైతే అంటామో ప్రభుని, మరి ప్రభు సన్నిధిలో మోకరించి ఎప్పుడైతే అంటామో మనకు బలాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, మాట్లాడేటటువంటి వాక్శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. లేకపోతే అందరము కూడా మరి మాట్లాడే శక్తి కలిగినటువంటి వారం ఏమీ కాము, ఎక్కడో ట్రైనింగ్ అయ్యి రాలేదు. కనుక దేవుడు వాడుకుంటూ ఉంటాడు కనుక ఆయన మార్గాలను మనం తెలియచేయమని అడగాలి. మనం ప్రభు ఎవరి దగ్గరికి వెళ్ళమంటావు, ఎవరికి సువార్త చెప్పమంటావు, చెప్పు ప్రభువా అని అడిగితే ఆయన చెప్తారు. అడగకుండానే చెప్తాడు దేవుడు, పలానా వీధికి వెళ్ళమ్మా, పలానా వ్యక్తితో నువ్వు మాట్లాడు అంట. ఎందుకంటే ఆ వ్యక్తికి ఈ రక్షణ కార్యము, రక్షణ వాక్యము అవసరం. ఎవరికి అవసరం అనుకుంటే దేవుడికి తెలుసు కనుక, వాళ్ళ అంతరంగం తెలుసు కనుక వారితో మాట్లాడమని మనకు చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడు సిగ్గుపడకుండా, అందుకే సమర్పణ పుస్తకంలో ఉన్నారు, పలానా వీధికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడు అంటే కనుక ధైర్యంతో వెళ్ళి మాట్లాడటానికి, వారికి దేవుని యొక్క సువార్త అందజేయడానికి నేను వెళతాను ప్రభువా అని సంకల్పం చేసుకుని వెళితే కనుక కార్యము చేసేది దేవుడు, నువ్వు కాదు అక్కడ కార్యం చేసింది. ఆయన మాట ప్రభావం కనుక ఆ ప్రభావం కలిగిన మాటను ఇచ్చుకుని నువ్వు వెళితే మార్గం సరళమవుతుంది. అక్కడ వ్యక్తికి కూడా ఈ మాటలు రుచికరంగా ఉంటాయి. ఆ రుచికరంగా ఉన్నటువంటి మాటలు మరోసారి రామ్మ, మళ్ళోసారి మళ్ళీ చెప్పు, నాకు ఈ మాటలు వినాలని ఉంది అంటారనమాట. అది దేవుడు చేసేటటువంటి పని అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. 27:1 కూడా ఏమన్నది, నాకు వెలుగు రక్షణ ఆయనే.
ఎవరు వెలుగై ఉన్నవాడు ఆయనే. రక్షణ, మనకు రక్షణ కావాలి. ఏంటి? శత్రు సమూహాల నుంచి బంధించబడడానికి మరి ఎంతోమంది శత్రులు బంధనలు వేస్తూ ఉంటారు. మనల్ని దారిలో కనపడితే చాలు లేకుండా చెయ్యాలంటేటువంటి ఎంత దుష్ట ప్రయత్నాలు చేసేవారు ఉంటారు. ఎందుకంటే దేవుని సువార్త ఎక్కువైపోతుంది కనుక వాళ్ళని లేకుండా చేయాలనేటువంటి తలంపుతోటి అనేక మంది వ్యతిరేక శక్తులైనటువంటి వారు మనకి మనల్ని ఏదో ఒకటి చేయాలనుకుంటారు. అప్పుడు ఆయన ఏమవుతారంటే మనకు రక్షణ అయ్యి ఉంటారు, మనకు చుట్టూ గోడ కడతారు. తిరస్కరణ విద్య అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. మనల్ని ఎవరైనా మట్టు పెట్టాలనుకున్నప్పుడు ఆ దారినే మనం వెళ్తాం కానీ మనం వాళ్ళకి కనిపించమంట. ఇది ఇప్పుడు దాకా చూశాను కదా, సత్యవేదం ఏమైపోయింది అనుకుంటారట, ఈ వ్యక్తి ఏమైపోయాడు అనుకుంటారట. ఎందుకంటే వాళ్ళ కన్నులకు మరుగు చేస్తాడు దేవుడు. లేకుండా వాళ్ళకి కనిపించకుండా చేసిన తిరస్కరణ విద్య అన్నారు. కనుక ఈ తిరస్కరణ విద్య ఎప్పుడు వస్తుందంటే మనకి దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనకి ప్రేమించి ఆ యొక్క శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. కనుక నీ త్రోవలు నాకు తేటపరచము, ఎందుకంటే నాకు వెలుగు రక్షణ నువ్వే, కనుక ఎవరికి నేను భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గం. ఎవరికి వెరతును? ఎవరికి భయపడాలి లోకంలో? అసలు లోకాన్ని సృష్టించిన నాదుడే నా దేవుడై ఉంటే, ఆ నాదుడే నా నాదుడై ఉంటే నేను ఇంకెవరికి భయపడాలి? లోకంలో ఎవరికి కూడా నేను భయపడవలసిన అవసరం లేదు. దేవుడే ఒక్కడే, ఒకే ఒక్క దేవుడు, ఆయనే నా దేవుడు, ఆయనే నా ప్రాణనాథ, ఆయనకే నేను భయపడాలి తప్ప నేను ఎవరికి కూడా భయపడవలసిన అవసరము నాకు లేదనేటువంటి ధైర్యం మనకే కలుగుతుంది అనమాట. అందుకే ఏమన్నారంటే మరి కీర్తన 51:13లో ఒకసారి మనం చూసినట్లయితే, అప్పుడు అతిక్రమం చేయవారికి నీ త్రోవలను బోధించేదను. దేవుడే కనుక ఆయన మార్గాలు మనకు తెలియచేస్తే, ఎవరైనా క్రమం తప్పే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మనం బోధిస్తామట. ఎప్పుడు ఆయన మాట మన నోట ఉన్నప్పుడు అతిక్రమం చేసేవారు, అమ్మ అబ్బా అబ్బాయి ఇది కాదు పని, మార్గం ఇది కాదు, ఇదిగో ఇలా రా అని చెప్పేటటువంటి బలము శక్తి మనకు కలుగుతుంది. పాపులను నీ తట్టు తిరుగుదురు. ఎందుకంటే నేను బోధిస్తున్నాను కాబట్టి పాపం చేసేవారు అందరూ కూడా ఓహో ఇది మార్గం కాదా, అయితే ఇది చెడు మార్గమా, నేను మంచి మార్గంలో రావాలనుకుంటున్నానమ్మా, చెప్పండి, చూపించండి, నాకు ఆ దారి ఏంటో ఆ మార్గం ఏంటో చూపించండి అని నిన్ను అడుగుతారు. అడిగితే వారిని ఏం చేయాలంటే క్రమబద్ధమైనటువంటి జీవితంలో మనం వాళ్ళని నడిపింప చేయవలెననేటటువంటి మాట దేవుడు మనకు తెలియజేస్తున్నారు. కీర్తన 86:11లో కూడా ఒక మాట ఉంది. ఏమనంటే, ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం ఈ మాటలో? ఆయనే మనకు మార్గమై ఉన్నారు కాబట్టి మరి మీ మధ్యకు నేను రానని చెప్పినటువంటి దేవుణ్ణి వీరు ఏమంటున్నారంటే, ఇశ్రాయేలీలు నీ సన్నిధి మాతో రాకపోతే కనుక ఇంకా మా బ్రతికేందుకు అని అడుగుతున్నారు. కోపం వచ్చినప్పుడు ఏడుస్తున్నారు, ఏడిపిస్తూ ఉన్నారు. అయితే నీ సన్నిధికి రాను నేనని దేవుడు ఎప్పుడైతే చెప్పాడో వారికి దుఃఖం వచ్చేసిందట. వారు ఇంక ఎంతో మరి పశ్చాత్తాపడుతూ ఉన్నారు. అందుకే ఏమంటున్నారంటే, యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. మార్గము తప్పి తిరిగేటటువంటి మెడ బిరుసు కలిగినటువంటి ఆ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, దేవుడు మాట దేవుడి ప్రకారంగా వెళితే కనుక చాలా కష్టం, ఇది విశాల మార్గం కాదు, ఇది ఇరుకు మార్గము, ఇరుకు మార్గంలో మనం నడవలేము అనుకుంటాం. విశాల మార్గాన్ని అయితే కనుక ఎవరు అడ్డురావరు మనకి, ఎందుకంటే ఏ తప్పు చేసినా ఈ తప్పు చేసేవి ఏంటని అడగరు మనకి, ఎవరు బోధించరు. ఇంకా మనకి ఎవరిష్టం వాళ్ళదే, ఏ తప్పు జోలికి వెళ్ళిపోయినా వాళ్ళు తప్పులో పడిపోయినా గుంటలో పడిపోయినా ఏమైపోయినా ఎవరో జాగ్రత్త చెప్పేవాళ్ళు లేరు. కనుక ఈ మార్గంలో మాత్రము ఇది కాదు తోవ. అనేక తోవలు ఉండొచ్చు, ఎన్నో మార్గాలు ఉండొచ్చు, కానీ ఇదిగో దేవుడిచ్చే మార్గం ఇదే ఒకే ఒక్క మార్గం. ఈ ఒకే ఒక్క మార్గములోనే మనము దేవుని దగ్గరికి చేరగలుగుతామని చెప్పినటువంటి మాట. అందుకే ఏమన్నారంటే, నీ మార్గమును నాకు బోధించుము, నేను నీ నీతిని సత్యమును అనుసరించి నడుచుకోవాలంటే నీ మార్గాన్ని నాకు చెప్పయ్యా అని దేవుడికి మనము సరెండర్ అయిపోవలసినటువంటి పరిస్థితి. ఆయన ఏం చేస్తారో తెలుసా? మరి ఇంకా ఉంది, ఏమని ఉందంటే, మరి నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగజేయము. అది దేవునికి భయపడాలంటే, దేవుని నామంలో భయభక్తులు కలిగి నడవాలంటే ఏక దృష్టి కావాలి. ఇంకా పరిపరి విధాలా మనము మన దృష్టిని పోగొట్టుకోకూడదని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక అనేక మార్గాలు ఉంటాయి, అనేకమైనటువంటి నీతులు చెప్పేటువంటి వారు మన దగ్గర ఉంటారు, కానీ అనేక మార్గాలు లేవు మన దగ్గర. ఒకే ఒక్క మార్గం. ఆ ఒకే ఒక్క మార్గానికి మన దగ్గర ఏముండాలి? ఏక హృదయం ఉండాలి, ఏక దృష్టి కలిగి ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఏక దృష్టి కలిగినటువంటి వారమే మరి దేవునిని వెతకవలసినటువంటి వారమే. అప్పుడు ఏమనాలంటే, నేను కడమట్టుకు వాటిని గైకొందును. ఎప్పుడైతే నువ్వు నాకు తెలియజేస్తావో, నువ్వు కనపడు నాకు ఈ మార్గం అని చెప్పు, అప్పుడు ఇంకా ఆ మార్గాన్ని నేను వదిలిపెట్టను. నేను ఎలాగంటే కడమట్టుకు దానిని గైకొందు. కడమట్టుకు అంటే చివరి వరకు, ప్రాణం పోయేంత వరకు కూడా పట్టుదలతో నీ మాటనే నేను పట్టుకొని ఉంటాను ప్రభువా, నీ మాటతోటి బ్రతుకుతాను నేను. నీ మాట లేకపోతే నాకు బ్రతుకులేదు, నువ్వు లేకపోతే నాకు బ్రతికే లేదు. నీ మాట పట్టుకుని కడ వరకు కూడా ఏ ఒక్క అడుగు కూడా తప్పిపోకుండా నీ మార్గంలోనే నేను నడుస్తాను ప్రభువా అని చెప్పి కీర్తనాకారుడు చెప్పినట్లుగా 119:33లో మరి ఆ మాట చెప్తున్నారు. యెహోవా కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పము ప్రభువా, నీ కట్టడలు ఏమైతే ఉన్నాయో, ఇదిగో ధర్మశాస్త్రంలో ఇచ్చావే మోషే గారికి, ఆ కట్టడలన్నీ కూడా నాకు మరలా ఒకసారి జ్ఞాపం చేయి ప్రభువా. నిజంగానే జ్ఞాపకం చేస్తాడు దేవుడు. దారి తప్పుతున్నామంటే దేవుడు మనకి ఏం చేస్తాడంటే తెలియచేస్తాడమ్మా, మనకి తెలియచేస్తాడు. అప్పుడు కూడా మనము ఇంకా బద్ధకంగాను అవివేకంగాను అమాయకత్వంగాను ఉన్నామంటే ఇంకా అప్పుడు దేవుడు కోపం వస్తుంది, ఉగ్రత వస్తుంది అనమాట. కనుక ఆయన నిన్ను నడిపించాలనుకుంటున్నాడు కాబట్టి ఆయన చెప్పే ప్రతి మాటలో, ఆయన వేయమనేటువంటి ప్రతి అడుగులో కూడా నువ్వు వేసినప్పుడు ఎంతో దీవెనకరమైనటువంటి జీవితం మనకి అలవడుతుంది. కనుక అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును, నువ్వు చెప్తే కనుక నేను కడమట్టుకు ఉంటాను. ఇటు దావీదు ప్రార్థనలు వంటి ప్రార్థనలు మోషే కూడా చేసినటువంటి మాటలు. మోషే ముందువాడు, దావీదు తర్వాత వచ్చినవాడు. కనుక దావీదు ప్రార్థనలు, అలాగే అబ్రహాం ప్రార్థనలు, అలాగే మోషే గారు చేసినటువంటి ప్రార్థనలు, భక్తులైనటువంటి వారందరూ కూడా, ప్రవక్తలైనటువంటి వారందరూ కూడా చేసినటువంటి ఈ గొప్ప ప్రార్థనలు, నీ కట్టలు నాకు నేర్పించయ్యా చాలు, నాకంతే చాలు అని చెప్పినటువంటి మాటలు. అలాగే మరి కీర్తన గ్రంథం 103:7లో కూడా ఏమనుందంటే, ఆయన మోషేకు తన మార్గములను తెలియజేస్తున్నాడు. ఏమని అడుగుతున్నాడో, నీ మార్గాలు నాకు తెలియచేయి ప్రభా, నీ సన్నిధి నాతో ఉంచు ప్రభా, నీ సన్నిధి లేకపోతే నన్ను తోడుకుని వెళ్ళొద్దు ప్రభా, నువ్వు ఉంటేనే నేను వెళతాను ఏ మార్గంలోనైనా, నువ్వు ఉంటేనే నా అడుగు ముందుకేస్తానని చెప్పినటువంటి మాటలు. ఆ మాటల ప్రకారంగా 103:7లో ఏమనుంది, మోషేకు తన మార్గములను తెలియజేసాను. ఎలా నడవాలో, ఎలా జీవించాలో. నిజంగా అలా నడిపించకపోతే కనుక 40 లక్షల మందిని ఆయన నడిపించగలుగుతాడా? ఒకే ఒక్క వ్యక్తి ఎంత గొప్ప నాయకుడు. వాళ్ళు ఏమైనా ప్రతిబంధకములైనటువంటి మాటలు మాట్లాడినప్పుడు సాగిలు పడేవాడు, వాళ్ళ దగ్గర సాగిలు పడేవాడు, దేవుడి దగ్గర సాగిలు పడేవాడు. అటువంటి నాయకుడు, అలాంటి లక్షణాలు కలిగిన నాయకులు మనకు ఉండాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరచను. మోషేకి కనపరిచారు, ఇశ్రాయేలు వంశస్థులకు కూడా. ఎందుకు కోరుకున్నాడు ఆయన? ఇశ్రాయేలును కోరుకున్నాడో, వాళ్ళు మొరపెట్టినప్పుడు వాళ్ళు నడిపించడానికి మోషేను పుట్టించుకుని సకల విద్యలు నేర్పించి ఆయనకు ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇప్పించి ఆయన తన ప్రజలను బయటకు తీసుకురావడానికి ఎంత కృషి చేశాడు దేవుడు, దేవాది దేవుడు. కనుక మన కోసం అంత ప్రయాసపడుతున్నటువంటి తండ్రి కనుక మనమే కావాలి ఆయనకి, మనమే కావాలి. మనం లేకపోతే ఆయన లేడు. కనుక ఆయన కొరకు మనల్ని దాచిపెట్టుకుంటున్నాడు. అందుకే ఈ మార్గాలు మోషేకు తన మార్గములను తెలియజేశాను, ఇశ్రాయేలీల వంశస్థులు తన క్రియలను కనుపరచను. తన క్రియలు కనుపరచబట్టి ఐగుప్తు దేశంలో నుంచి వీరికి ఎన్నో మహత్కార్యాలు చేసి వారికి అగాధము వీరికి ఆనందము కలిగించి దేవుడు తీసుకొచ్చాడు అని మాటలో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నాయన నీతో సహవాసం చేస్తే ఎలాంటి జీవితం మాకు కలుగుతుందో, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదని సెలవిచ్చావు తండ్రి, నీకు వందనాలు. కనుక మా భాగ్యం అంత గొప్పదై ఉన్నది కనుక ఆ గొప్పదైనటువంటి భాగ్యాన్ని బట్టి ఇంకా అనేక మంది నీలోనికి నడిపించే సాధనాలకు మమ్మల్ని వాడుకొనమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.